రెండు రాష్ట్రాల ప్రజలందరికీ కూడాను మా వసంత విహార్ విజయనగరం తరఫున భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. భోగి అంటే భోగభాగ్యాలతో అందరూ కలిసి ఇది చేయ బాగా ఎదగాలని, తర్వాత మన పాత విషయాలు ఏవన్నీ ఉన్నాయో భోగికి నిదర్శనం ఏంటంటే పాత విషయాలన్నీ ఏవి ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి మన రాగద్వేషాలు ఏవన్నీ ఉన్నాయో అవన్నీ మంటల్లో కలిపి మనం మళ్ళీ కొత్తగా అందరితో కలిసిమెలిసి బాగా ఉండాలని అది ఒక అర్థం ఉంది. తర్వాత మీకు సైంటిఫిక్ రీజన్ అయితే అండి, ఇది మీకు బాగా ఇప్పుడు చలికాలం, చలికాలంలోని బాగా మంచు అది కురుస్తూ ఉంటుంది. మన టెంపరేచర్ని దాన్ని బట్టి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి మనం మంటలు పెట్టాలి అనేసి అది సైంటిఫిక్ రీజన్ అండి. తర్వాత సంక్రాంతి అనేది అండి, ఇది సంవత్సరంలో రైతులకి, ఇది ఒకప్పుడు మనం అందరం రైతులే, ఇప్పుడు అందరివి లైఫ్ స్టైల్స్ మారాయి, ప్రతి ఒక్కళ్ళవి కూడాను ఒక్కొక్క ప్రొఫెషన్ ఆక్యుపేషన్స్ మారిపోయాయి. భూమి పంటల మీదే ఆధారపడి బ్రతికేవాళ్ళం. అలాంటప్పుడు మన పెద్దలు పెట్టిన ట్రెడిషన్ ఏంటంటే మనం సంవత్సరానికి ఒకసారి ఇదే మనకి పెద్ద పంట చేతికొస్తుంది ప్రతి రైతుకి కూడాను. మనది ప్రధాన పంట ధాన్యం, ధాన్యం చెరుకు మరి ఇవన్నీ కూడాను మనకి ఇది వచ్చే సీజన్. అయితే ఈ క్రాప్ సీజన్లో అప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ కమోడిటీస్ కూడా ఉండేవి. మనవి మనకు పండిన వస్తువు మనం వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు మనం తెచ్చుకునే విధానం. అందులో ఈ పంట వచ్చేటప్పటికి చేతిలో మనకి కూడా వేరే వాళ్ళకి ఇచ్చి మనం కొత్త దుస్తులు తెచ్చుకోవటం, అలాగే మన పెద్దల్ని గుర్తు చేసుకునే ఒక ప్రక్రియలోని ఎవరికి ఏ పంట వస్తుందో దానితో రకరకాలుగా మిఠాయిలు చేసుకొని మన ఇళ్లల్లోనే మనం అదొక సాంప్రదాయంగా పెట్టుకున్నాం. ఎవరికి పెసలు పండుతాయో వాళ్ళ పెసలు వేసి బియ్యంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త ధాన్యం కొత్త బియ్యంతో వంటలు చేసుకుంటారు. ఎవరు పెసలు వేస్తారు, ఎవరు రకరకాల వంటలు ఎవరికి వచ్చిన పంటలతో వాళ్ళు చేసుకుంటారు. తర్వాత ఈ ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ కమోడిటీస్లో వాళ్ళ చేతుల్లో కూడా అమౌంట్స్ ఉండేవి. దాన్ని బట్టి ఇది ఒక సంబరంలాగా చేసుకునేవారు. ఇంటిని అలంకరించుకోవడానికి రకరకాలుగా పేడతోని, ఎర్రమన్నుతోని, తెల్ల సుద్దతోని అలుక్కునేవారు. ఇప్పుడు మనం కలర్స్ వేసుకొని దాన్ని ముగ్గులుగా ఇచ్చేసుకుంటున్నాం. అయితే ఈ వాతావరణం అంతా కూడా నన్ను రాని రాను రాను లోపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడాను మనం మన టెక్నికల్ లైఫ్లో పడిపోయి మన ట్రెడిషన్స్ని ఒక టెన్ ఇయర్స్ క్రితం వరకు అయితే మర్చిపోయాం. అయితే వసంత విహార్ ఎప్పుడు కూడా ఇది మానలేదు, దీన్ని కంటిన్యూ చేస్తున్నట్టు ఈ సంబరాలన్నీ కూడా మాకు ఉన్న ఫెసిలిటీస్తో మేము ఇక్కడ దాన్ని మళ్ళీ రినోవేట్ చేయటానికి ట్రై చేస్తున్నాం. అదే ఇప్పుడు అయితే పిల్లలు కూడాను ఎక్కడ ఏ సిటీస్లో ఉన్నా, ఏ చదువులు చదువుకున్నా, ఏ ఉద్యోగాలు చేసుకున్నా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు వస్తున్నారు. ప్రతి ఊళ్ళో కూడా భోగి ఈ సంక్రాంతి సంబరాలన్నీ మళ్ళీ చేస్తున్నారు.
ముందు ముందుగా అందరికీ భోగి ఉన్న సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భోగి అంటే భోగభాగ్యం ఇచ్చేదాన్ని భోగి అంటారు. ఈ భోగి రోజు మన అందరం కూడాను ప్రతి ఇంటి ముందు కూడాను అగ్ని మంట మంటలు వేసుకొని భోగి మంటలు వేసుకొని అందరం కూడాను మనం ఆనందిస్తాము. ఆ భోగి రోజు మనకి ఈ భోగి అనేది దక్షిణాయనానికి చివరి రోజుగా వస్తుందన్నమాట. అయితే ఈ భోగి రోజు ఏం చేస్తామంటే మన ఇంట్లో ఉండే పాత సామాను ఏమున్నా సరే తీసుకొచ్చి మంటల్లో వేస్తాం. ఆ మంటల్లో వేయడం వల్ల ఏంటంటే మన పాత తాలూకా అన్నీ కూడాను ఆ మంటల్లో కాలిపోయి మనకి కొత్త వెలుగునిస్తుందని భోగి తాలూకా అర్థం. ఈ భోగి రోజు ఏం చేస్తామంటే మనం అందరం కూడాను చిన్నప్పుడు అందరం వెళ్ళి భో ఇంటింటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం అనమాట. కర్రలు కానీ పిడకలు కానీ తెచ్చి చిన్న గొయ్యిలా తవ్వి అందులో భోగి మంట వేసుకునేవాళ్ళం చిన్నప్పుడు. అది చాలా చక్కగా చేసుకునేవాళ్ళం మా చిన్నప్పుడు. అది ఇంటింటికి వెళ్ళి మా కర్రలు అవన్నీ తీసుకొచ్చి ఈ భోగి రోజు భోగి పళ్ళు కూడా పోస్తారు. సాయంత్రం పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు పోసిన తర్వాత సాయంత్రం బొమ్మల కొలువు కూడా పెడతారనమాట ఈ స భోగి రోజు. ఈ భోగి రోజునే గోదాదేవి వివాహం అయింది కూడా అని కూడా చెప్తారు పెద్దలు. ఈ భోగి రోజు ఏంటంటే మనం ఎక్కడి నుండున్నా మన విదేశాల్లో ఉన్నా కూడా చాలామంది భోగి పండుగ సంక్రాంతి పండుగకి వస్తారు. అందరూ కూడా చిన్న చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు కూడా అందరూ కూడాను ఎంజాయ్ బాగా చేస్తారనమాట భోగి రోజు. తర్వాత ఎక్కడ మనం ఎక్కడ చూస్తున్నా సరే ముందు పిండి వంటలు అందరూ చేసుకుంటారు, ముందుకుంటా నేనే అందరూ చేసుకొని భోగి రోజు సంక్రాంతి రోజు బాగా ఇచ్చేస్తారు. అయితే ఏంటంటే మన ముఖ్యంగా రైతులకు ఇది ముఖ్యమైన పండుగ అనమాట ఈ భోగి ఉన్న సంక్రాంతి. ఈరోజు మనకి మనకి ధాన్యం పంట ఇంటికి వస్తుందన్నమాట. ఆ పంటను చూసుకొని వాళ్ళు ఆనందంగా ఈ భోగిని సంక్రాంతిని చూసి చేసుకుంటారు. అయితే ఇందులో ఏంటంటే పేద గొప్ప అని కూడా తేడా ఉండదు అనమాట. అందరూ కూడా ఒకే రకంగా చేసుకుంటారు ఈ భోగిని. తర్వాత ఏమొచ్చి ఈ భోగి రోజు మనం అందరం కూడాను ఎక్కడున్నా సరే అందరూ ఇప్పుడే కలుసుకుంటాం. కలుసుకొని ఈ భోగి మంట దగ్గర మనం అందరం కూడా ఆనందంగా ఉంటాం.